కానీ సార్, ఇప్పుడు మీరు ఈ ప్లేట్లెట్స్ గురించి వీటి గురించి చాలా క్లియర్గా చెప్పారు. కానీ వన్స్ ఇవన్నీ ఎలా ఉంటున్నాయంటే, ఈ సీజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చిన తర్వాత వచ్చినప్పుడు మెడిసిన్స్ ఇస్తున్నారు, క్యూర్ అయిపోతున్నాయి, తర్వాత ప్లేట్లెట్స్ అంతా సెట్ అయిపోతున్నాయి. కానీ వన్స్ వీటి తర్వాత వచ్చే పెయిన్స్ అయితే హారబుల్. వాటి గురించి మాట్లాడితే అసలు చాలా ప్రాబ్లమ్గా అనిపిస్తూ ఉంటుంది.
ఎస్
ఆ పెయిన్స్ అనేది తగ్గడానికి చాలా టైం టేకింగ్ ఉంటుంది. అది దేనివల్ల?
ఎస్ ఇప్పుడు ఒక మనిషి, ఒక పేషెంట్కి ఒక ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఈ ఎక్కువసేపు ఆర్ ఎక్కువ రోజులు సిమ్టమ్స్ ఉంటున్నాయి, వీక్నెస్ కానీ, పెయిన్స్ కానీ, డల్నెస్ కానీ ఇవన్నీ ఎక్కువగా ఉంటున్నాయంటే వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ రాకముందు pre existing state of immunity బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే మంచి ఇమ్యూనిటీ మెయింటైన్ చేసుకోగలుగుతున్నారో, ఎలా మెయింటైన్ అవుతుంది మంచి ఇమ్యూనిటీ? ఫుడ్, స్లీప్, ఎక్సర్సైజ్, ఏమైనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కంట్రోల్లో పెట్టుకోవడం, ఇవన్నీ జరిగితే మీ లైఫ్ స్టైల్ చాలా బెటర్గా ఉన్నట్టు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ ఇమ్యూనిటీ బాగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి ఎలాంటి ఇన్ఫెక్షన్ వచ్చినా రికవరీ అవుతారు. తా రికవరీ అయిన తర్వాత సిమ్టమ్స్ చాలా తక్కువ రోజులు ఉంటాయి.
హ్మ్.
ఎవరికైతే ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుందో, అంటే లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ వాళ్ళకి చాలా మంచిగా లేదో వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి రికవరీ అయిన తర్వాత కూడా సిమ్టమ్స్ అనేది ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ రోజులు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ బాడీ అంత తొందరగా రికవరీ కాలేరు.
హ్మ్. ఓకే.
సో కొందరు ఎట్లా అంటారంటే, ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత నేను ఇమ్యూనిటీ పెంచుకోవడానికి నిమ్మకాయలు తీసుకుంటాను, ఆలివ్ తీసి జ్యూస్ తీసుకుంటాను, లేకపోతే ఫ్రూట్స్ తీసుకుంటాను. ఆ టెంపరీ పీరియడ్లో తీసుకునే ఫ్రూట్ ఇమ్యూనిటీ పెంచగలిగితే అందరూ రోజుకో ఫ్రూట్ తినేసి చాలా ఇమ్యూనిటీ పడతారు.
హ్మ్. హ్మ్. <laughs> యాహ్!
ఇది ఒక రోజులో వచ్చిన ఇమ్యూనిటీ చేంజ్ కాదు.
హ్మ్.
సంవత్సరాల తరబడి వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ని ఎలా అలవర్చుకున్నారో దాన్ని బట్టి వాళ్ళ ఇమ్యూనిటీ స్టేటస్ ఉంటుంది.
హ్మ్.
అయితే మరి దీన్ని ట్రీట్ చేయలేమా అంటే, ట్రీటింగ్ అంటే ఎక్కువగా సిమ్టమ్స్ని తగ్గించే విధంగా మందులు ఉంటాయి.
హ్మ్.
వీక్నెస్ అనుకోండి, అంటే తిమ్మిర్లు, మొద్దు బారడం, లేకపోతే కొద్దిగా డల్గా ఉండడం, మల్టీవిటమిన్ ఇస్తాం.
హ్మ్.
Do feverish sensation ఉంది అనుకుంటే టెంపరేచర్ చూసుకోవడం, టెంపరేచర్ నార్మల్గా ఉందంటే డోలో వస్తుంది, కొద్దిగా ఎక్కువ ఉందంటే డోలో తీసుకోమంటాం.
హ్మ్. హ్మ్.
వాంతి సెన్సేషన్ అనిపిస్తుంది సార్ అంటే వాంతి సెన్సేషన్ తగ్గట్టుగా ట్యాబ్లెట్ ఇస్తాం.
హ్మ్.
సో ఆ టైంలో మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం తప్పిస్తే వాళ్ళ ఇమ్యూనిటీ సడన్గా పెంచేసి టోటల్గా నా నార్మల్ చేయలేం.
హ్మ్.
అయితే మరి ఎన్ని రోజులు ఇలా సిమ్టమ్స్ ఉంటాయి సార్ అంటే చెప్పలేం. కొందరికి టూ వీక్స్ ఉండొచ్చు, కొందరికి త్రీ వీక్స్ ఉండొచ్చు. సో చాలా వరకు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ రాగానే చాలా జాగ్రత్త పడిపోయి అప్పటి నుంచి ఇమ్యూనిటీ పెంచుకోవడానికి చాలా వరకు డైట్ పాటిస్తుంటారు. అంటే ఫ్రూట్స్ ఎక్కువ తినడము, మంచి ఫుడ్ తినడము, అలా తినడము, ఎక్కువసేపు నిద్రపోవడం చేస్తారు.
హ్మ్. డ్రై ఫ్రూట్స్ తినడం. హ్మ్.
అది హెల్ప్ అవుతుంది, తద్వారా వాళ్ళకి తొందరగా రికవర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇదంతా ముందు చేయాల్సింది తర్వాత చేస్తున్నారు అంతే.
<laughs> ఓకే. సో ఏదైనా కానీ ఫస్ట్ నుంచి కేర్ఫుల్గా ఉంటే ముందు ముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండొచ్చు.
ఎస్.